హల్లులతో సరళ పదాలు. ట క టక. ట గ టగ. ట ప టప. ట మ టమ. ట క ట క టకటక. ట ప ట ప టప టప. సెకండ్ ఠాతో సరళ పదాలు. ట వ ర టవర. ట పక్కన సున్నా పెడితే టం. ఢాతో సరళ పదాలు. డ క డక. ఢ గ డగ. ఢ ట డట. డ మ డమ. ఢ ర డర. ఢ ల డల. డ ల న డలన. డ మ క డమక. డ క డ క డకడక. ఢ మ డ మ డమడమ. డ ప డ ప డపడప. డ బ డ బ డబడబ. సెకండ్ ఢ పదాలు. ఢ మ ఢమ. డ పక్కన సున్నా పెడితే ఢం క ఢంక. ఢ మ ఢ మ ఢమఢమ. ధన్యవాదములు.